అందరికీ నమస్కారము. ఈరోజు ఇందిరా ఏకాదశి. ఈ వీడియోలో ఇందిరా ఏకాదశి గురించి వివరించడమైంది. శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో బ్రహ్మవైవర్త పురాణంలో వర్ణించబడింది ఈ ఇందిరా ఏకాదశి. తప్పక వీడియో చూడండి. ఒకసారి ధర్మరాజు దేవదేవునితో, ఓ కృష్ణ మధుసూదన, భాద్రపద కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? ఆ ఏకాదశి వ్రతపాలనకు ఉన్నట్టి నియమ నిబంధనలు ఏమిటి? ఆ వ్రతపాలన వలన కలిగే లాభమేమిటి అని ప్రశ్నించాడు. ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. ఈ ఏకాదశి పేరు ఇందిరా ఏకాదశి. దీనిని పాటించడం ద్వారా మనుజుడు తన పితృదేవతలను ఉద్ధరించగలుగుతాడు. అంతేకాకుండా అతని సమస్త పాపాలు నశిస్తాయి. రాజా, సత్యయుగంలో ఇంద్రసేనుడనే రాజు ఉండేవాడు. తన శత్రువులను అణచడంలో నేర్పరి అయిన ఆ రాజు మహిష్మతిపురాన్ని చక్కగా పాలించేవాడు. పుత్ర పౌత్రులతో కూడి అతడు ఎంతో సుఖంగా జీవించాడు. అతడు సర్వదా విష్ణుభక్తి రతుడై ఉండేవారు. ఆధ్యాత్మిక జ్ఞానంలో నిరంతరం లగ్నమయ్యుండేడి భక్తుడైన కారణంగా ఆ రాజు ముక్తి నొసగేడి గోవిందుని నామస్మరణలోని తన కాలాన్ని గడిపేవాడు. ఒకనాడు ఆ రాజు తన రాజ్య సింహాసనంపై కూర్చొని ఉన్న సమయంలో అకస్మాత్తుగా నారదముని ఆకాశం నుండి ప్రత్యక్షమయ్యాడు. నారదమునిని చూడగానే ఆ రాజు లేచి నిలబడి చేతులు జోడించి వినమ్రంగా వందనం కావించాడు. తరువాత షోడశోపచార పూజ కావించి మునిని సుఖాసీనం కావింపచేశాడు. అప్పుడు నారదుడు ఇంద్రసేనునితో, రాజా, నీ రాజ్యంలో సుఖ సమృద్ధులతో ఉన్నారా? నీ మనసు ధర్మపాలనలో లగ్నమై ఉన్నదా? నీవు విష్ణుభక్తిలో నెలకొని ఉన్నావా అని ప్రశ్నించాడు. దానికి ప్రత్యుత్తరంగా ఇంద్రసేనుడు నారదునితో, ఓ మునివర్య, మీ దయ వలన అంతా బాగానే ఉన్నది, మంగళమయంగానే ఉన్నది. నేడు మీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నాకు యజ్ఞఫలం లభించింది. ఏ దేవర్షి, మీ రాక కారణమేమిటో చెప్పవలసినది అని అన్నాడు. రాజు మాటలను వినిన తర్వాత నారదుడు అతనితో ఇలా అన్నాడు. ఓ రాజశార్దులమా, నాకు కనిపించిన ఒక అద్భుతమైన సంఘటనను చెబుతాను విను. ఓ రాజేంద్ర, నన్ను ఒకసారి బ్రహ్మలోకం నుండి యమరాజు నన్ను ఆహ్వానించి చక్కగా అర్చించాడు. నేను కూడా అతనిని స్తుతించాను. అక్కడ యమలోకంలో మహాపుణ్యభాగుడైన నీ తండ్రిని నేను చూశాను. వ్రతోల్లంఘన ఫలితంగా నీ తండ్రి అక్కడకు వెళ్ళవలసి వచ్చింది. రాజా, అతడు ఒక సందేశాన్ని నాకు ఇచ్చి దానిని నీకు తెల్పమని అర్థించాడు.
అతడు నాతో ఇలా అన్నాడు, మహిష్మతి పురాధీశుడైన ఇంద్రసేనుడు నా పుత్రుడు. పూర్వజన్మలో చేసిన కొన్ని పాపాల వలన నేనిప్పుడు యమసదనంలో ఉన్నాను. కనుక నా పుత్రుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని పాటించి ఆ పుణ్యఫలాన్ని నాకు ఇవ్వాలి. అప్పుడు నేను ఈ స్థితి నుండి బయటపడగలను. కనుక ఓ రాజా, నీ తండ్రిని ఆధ్యాత్మిక లోకానికి పంపడానికై నువ్వు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని చేపట్టు అని నారదుడు తాను తెచ్చిన సందేశాన్ని చెప్పాడు. అప్పుడు ఇంద్రసేనుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని చేసే పద్ధతిని గురించి తెలుపమని నారదుని అర్థించాడు. వ్రత విధానాన్ని శ్రీ నారదుడు ఇలా వివరించాడు. ఏకాదశి ముందు రోజు మనుజుడు తెల్లవారుజామునే స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి. ఆ రోజు అతడు ఒక్క పూటనే భోజనం చేసి నేలపై పడుకోవాలి. మరునాడు ఏకాదశి రోజు మళ్ళీ తెల్లవారుజామునే మేలుకొని దంతధావనము, హస్తముఖ ప్రక్షాళనము చేసుకొని చక్కగా స్నానం చెయ్యాలి. తర్వాత ఎటువంటి భౌతిక భోగంలో పాల్గొననని వ్రతనియమం చేపట్టి రోజంతా ఉపవాసమించాలి. ఓ పద్మనేత్రుడా, నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను అని పలికి భగవంతుణ్ణి స్తుతించాలి. తరువాత మధ్యాహ్న వేళ సాలగ్రామశిల ఎదురుగా విధిపూర్వకంగా పితృతర్పణాలు చేయాలి. తదనంతరం బ్రాహ్మణులకు చక్కగా భోజనం పెట్టి దక్షిణలతో సంతృప్తిపరచాలి. పితృతర్పణ కార్యంలో పదార్థాలను గోవులకు పెట్టాలి. ఆ రోజు అతడు చందన పుష్ప ధూప దీప నైవేద్యాలతో హృషికేశుణ్ణి అర్చించాలి. శ్రీకృష్ణుని నామరూప గుణ లీలాదుల శ్రవణ కీర్తనాలతో స్మరణతో అతడు ఆ రాత్రి జాగరణ చెయ్యాలి. మరునాడు అతడు శ్రీహరిని అర్పించి అర్చించి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. తదనంతరం అతడు సోదరులు, పుత్ర పౌత్రులు, బంధువులతో కలిసి నిశ్శబ్దంగా వ్రతపారాయణం చేస్తూ భోజనం చెయ్యాలి. రాజా, ఈ విధంగా నువ్వు ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తే నీ తండ్రి నిశ్చయంగా విష్ణులోకానికి వెళతాడు. నారదుడు ఈ విధంగా ఉపదేశించి అంతర్హితుడయ్యాడు. తర్వాత ఇంద్రసేనుడు నారదముని ఆదేశానుసారమే సంతానము, బంధువులు, మిత్రులతో కూడి నిష్ఠగా ఇందిరా ఏకాదశిని పాటించాడు. ఆ వ్రత మహిమ కారణంగా ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసింది. ఇంద్రసేనుని తండ్రి గరుడవాహనారూఢుడై విష్ణుపదాన్ని చేరుకున్నాడు. తర్వాత రాజర్షి అయిన ఇంద్రసేనుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా రాజ్యపాలనం చేస్తూ చివరికి రాజ్యాన్ని తన పుత్రునికి అప్పగించి తను భగవద్ధామానికి వెళ్ళిపోయాడు.
ఇందిరా ఏకాదశి మహిమే ఇటువంటిది. ఈ ఇందిరా ఏకాదశి మహిమను చదివేవాడు, వినేవాడు సమస్త పాప విముక్తుడై చివరకు విష్ణు పదాన్ని చేరుకుంటాడు. శుభమస్తు. సమస్త లోక సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి.